498A ఇంతకుముందు చెప్పినట్టు భర్త తరపున వాళ్ళు వారి బంధువులు కాకుండా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు భర్త కూడా భార్య తరపున భార్యను, భార్య తరపున బంధువులను వీరు కూడా హింసిస్తే కనుక కేసు అనేది పెట్టొచ్చు, ఫైల్ చేయొచ్చు అని చెప్పేసి ఉన్నది. కాకపోతే బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ఎవరైతే కేసు పెట్టారో భర్త మేల్ పర్సన్ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరము కోర్టులో ఈ పర్సన్ మేల్ పర్సన్ మీద ఉంటుంది. అలాగే 498Aలు నేను ఇగోకపోయి నేను పెడతాను నా అత్తమామల మీద, ఆడబిడ్డల మీద ఎక్కడో ఉండి వాళ్ళకు పెళ్ళయి ఒకటే పెళ్ళైన తర్వాత ఒకటేసారి వస్తారు, తర్వాత వాళ్ళు ఎక్కడో విదేశాల్లో ఉంటారు ఆడబిడ్డలు, వాళ్ళ మీద కూడా నేను కేసు పెడతా, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రప్పిస్తా అంటే అది కూడా ఫేక్. ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఎంక్వైరీ లేకుండా కోర్టు ఒక డిసిషన్కి రాదు, జడ్జిమెంట్కి రాదు. 498 కేసు ఫైల్ అయిన తర్వాత ఎంక్వైరీ ఆఫీసర్ అనేది ఉంటారనమాట, ఐఓ. ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్న తర్వాత మొత్తం అన్ని ఎంక్వైరీ చేసుకొని ఇది ఫేకా ఇది కరెక్టా అని అన్ని ఎంక్వైరీ అయిన తర్వాత ఆ కేసులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత ఎవిడెన్స్ అవుతుంది. ఎవిడెన్స్ తర్వాత ఇవన్నీ ఎగ్జామినేషన్స్ అవన్నీ ఉంటాయి, తర్వాత జడ్జిమెంట్ అనేది అవుతుంది. ఒకవేళ ఫేక్ అనుకుంటే కనుక వాళ్ళు రాంగ్ మా వాళ్ళ భర్త తరపున వాళ్ళ బంధువులను వాళ్ళ తరపున వాళ్ళ మీద పెట్టిన ఫేక్ అనుకుంటే కనుక హైకోర్టులో క్వాష్ పిటిషన్ అనేది వేసుకోవచ్చు. అక్కడ కూడా ఎంక్వైరీ అవుతుంది. ఎంక్వైరీ అయిన తర్వాత ఈ పర్సన్స్ ఏం తప్పు లేదు అనుకుంటే కనుక అయిన ఎఫ్ఐఆర్ కేసులలో వాళ్ళ పేర్లు తీసేసి మిగిలిన కేసు ప్రాసెస్ అనేది నడుస్తుంది. అట్లా ఇంకొకటి, మేము ఏం చేయకపోయినా కానీ మా మీద మేము మా అన్నయ్యను తమ్ముడు లేకపోతే మా కొడుకు తరపున మేము వచ్చి మేము ఉన్నాం కాబట్టి అతని మీద కోపం మా మీద కేసు పెట్టింది అని చెప్పేసి అనుకుంటే కనుక 500 సెక్షన్ ఏం చెప్తుందంటే డిఫమేషన్. అంటే మమ్మల్ని మాకు ఇంత పరువు పోయింది, అరే మీరు చుట్టుపక్కల వాళ్ళు మీ మీద కేసు అయింది, అరే మీరు అంటే మీరు ఏదో తప్పు చేసి ఉంటారు, లేకపోతే వాళ్ళు మన ముందు అనకపోయినా కానీ పక్కకి వెళ్ళి అనుకోవచ్చు కదా, ఏం చేయకపోతే కోర్టులో కేసు పెడతారా, వీళ్ళు ఏదో చేసి ఉంటారు, ఏదో అని ఉంటారు అని చెప్పేసి పక్క నుంచి వాళ్ళకి, లేకపోతే సొసైటీలో ఒక పర్సన్, ఒక నేమ్డ్ పర్సన్ ఉన్న వాళ్ళు అతను వాళ్ళ పరువు ఏమైతే ఉంటుందో డ్యామేజ్ అవ్వడమే కదా. ఒకవేళ ఇది కాకుండా కనుక క్వాష్ వెళ్ళిన తర్వాత 500 సెక్షన్ డిఫమేషన్ ప్రకారం డిఫమేషన్ కేసు కూడా వేసుకోవచ్చు. ఎవరైతే కేసు పెడతారో రాంగ్గా ఫేక్గా 498 కేసు పెడతారో వాళ్ళ మీద 500 సెక్షన్ డిఫమేషన్ ప్రకారం కూడా కేసు పెట్టవచ్చు వారి మీద.